ప్రభుత్వం ఎంపీ మిథున్ రెడ్డిని దోషిగా ప్రచారం చేస్తుంది. ప్రభుత్వం కేసులు పెట్టినంత మాత్రాన ఎంపీ మిథున్ రెడ్డి దోషి ఎలా అవుతారని మాజీ మంత్రి DharmanaPrasadaRao ప్రశ్నించారు. బుధవారం Rajahmundry సెంట్రల్ జైల్లో మిథున్ రెడ్డితో YSRCP నేతలు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి DharmanaPrasadaRao మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వం మిథున్ రెడ్డిని దోషి అన్న విధంగా ప్రచారం చేస్తుంది. కేవలం కొన్ని ఆరోపణలు మాత్రమే వచ్చాయి. న్యాయ వ్యవస్థ దోషి అని నిర్ధారించలేదు. ప్రభుత్వం కేసులు పెట్టిన వారంతా దోషులు కాదు. న్యాయ వ్యవస్థ నిర్ధారించినంత వరకు వ్యక్తిగానే చూడాలి. వారి కుటుంబానికి అందరూ అండగా ఉంటాం. చిత్తూరు జిల్లాలో ప్రతి కుటుంబంలో వారికి మంచి సంబంధాలున్నాయి. సహజంగానే ప్రత్యర్థులకు కోపం ఉంటుంది. ఛార్జిషీట్ వేయనివ్వడం లేదని మండిపడ్డారు.
పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని కలుద్దామని ఈరోజు సెంట్రల్ ప్రిజన్కి వెళ్ళడం జరిగింది. ఆయన కేవలం రాష్ట్రంలో నిందితులు నిందితులు అనేటట్టుగా, దోషులు అనేటట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కొన్ని ఆరోపణలు చేయబడ్డాయి. ఆరోపణలు చేసినటువంటి వారందరూ కూడా దోషులని చెప్పడానికి లేదు. దోషులని నిర్ధారించడం ప్రభుత్వాలు, పోలీసుల పని కాదు. జ్యుడిషియరీ సిస్టంలో దోషులుగా వారు నిర్ధారించబడితేనే దోషులు అవుతారు. దయచేసి ప్రభుత్వం పెట్టిన కేసులు పెట్టినటువంటి వాళ్ళందరూ దోషులే అనేటువంటి భావన సమాజంలో ఉండాలని ప్రత్యర్థులు కోరుకుంటారు. కానీ నేను సమాజానికి కోరేది ఏంటంటే, రాజకీయాల్లో నేడు ప్రత్యర్థుల్ని దోషులుగా చూపించడానికి అధికారాన్ని అంతటినీ ఉపయోగించేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను. దోషులని ఎవరినైనా మనం అనాలంటే కోర్టు నిర్ధారించినంత వరకు దోషులుగా మనం చెప్పలేము. ఆరోపణలు చేయబడ్డ వ్యక్తులుగానే వీరిని చూడాలి. వారితో కలిసాం. ఆయన ధైర్యంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాడు. కోర్టులో అతనికి బెయిల్ వస్తుందన్నటువంటి అభిప్రాయంతో ఉన్నాడు. వారందరికీ, ఆ కుటుంబానికి అందరికీ మేము అండగా ఉంటామని చెప్పడం జరిగింది. వారు రాజకీయాల్లో చాలా కాలం ఇంకా సమాజానికి సేవలు అందించాల్సినటువంటి వాడు. వారి కుటుంబానికి జిల్లాలోనూ రాష్ట్రంలోనూ చాలా మంచి పేరుంది. నేను చిత్తూరు జిల్లాలో చాలా కాలం ఇన్ఛార్జిగా కూడా పనిచేస్తాను. వారు అన్ని గ్రామాలతో ఆ కుటుంబానికి, రామచంద్రరెడ్డికి, రామచంద్ర కుటుంబానికి, ఈ మిథున్ రెడ్డికి సంబంధాలు కలిగి ఉన్నవాడు ఉన్నవాళ్ళు. సహజంగానే ప్రత్యర్థులకి వీరంటే ఒక రకమైనటువంటి కోపం ఉంటుంది. ఇవన్నీ రాజకీయాల్లో సహజమే, ఎదుర్కొంటాం, ప్రాబ్లం ఏం లేదు. నమస్కారం.
రివ్యూ పిటిషన్ ఫైల్ చేశారు.
నేరస్తా సార్.
ఆయనకి ఇచ్చే సదుపాయాలు కూడా కల్పించకూడదంటూ ప్రభుత్వం ఫస్ట్ టైం జైలు అధికారులే review petition file చేశారు.
So I'm not going into that details.
Sir, దోషికి నేరస్తులు చెప్పారు. ఆర్టికల్ వన్ థర్టీ సవరణ చేసి ముప్పై రోజులు దాటి ఏ రాజకీయ నాయకుడైనా ఆరోపణలతో జైలుకి వెళ్తే ముప్పై ఒకటో రోజు అతను.
లీగల్ పీపుల్ చెప్పాలి, లీగల్ పీపుల్ చెప్పాలి. షార్ట్ షీట్ వేయడం లేదట. ఇప్పుడు నేను మిథున్ అడిగితే చెప్పారు, charge sheet complete charge sheet వేస్తే అతనికి బెయిల్ రావడానికి ఈజీ అవుతుంది. ఆ ప్రాసెస్ జరుగుతుంది, లీగల్ టీం వర్క్ చేస్తుంది, నో ప్రాబ్లం.